నమస్తే, welcome to meta news. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, వైసీపీలో కాంట్రవర్సీకి కేర్ ఆఫ్గా ఉండే ఆ మాజీ ఎంపీ ఇప్పుడు ఏమయ్యాడు? ఎక్కడున్నాడు? కొద్ది రోజులుగా ఎందుకు కనిపించటం లేదు? పార్టీనే ఆయన్ను పక్కన పెట్టిందా, లేక జైలుకి వెళ్ళొచ్చాక ఎందుకు వచ్చిన గోలా అని సైలెంట్గా సైడ్ అయిపోయాడా? ఏం జరుగుతుందో కానీ కొన్నాళ్లుగా వైసీపీలో ఆయన దూకుడు తగ్గిపోయింది. ఆ నేత ఓవర్ యాక్షన్ ఎక్కువ కావడంతో పార్టీ దూరం పెట్టాలన్న డిమాండ్లు వచ్చాయట. అందుకు తగ్గట్టుగానే కొంతకాలంగా పార్టీ కార్యక్రమాల్లో నోటిదోల ఉన్న ఆ నేత పెద్దగా కనిపించడం లేదంటున్నారు. వైసీపీలో ఎప్పుడూ వివాదాలతో అంటగాగే మాజీ ఎంపీ గోరంట్ల మాధవ్ ఇప్పుడు రెండింటికి చెడ్డ రేవడిలా మారిపోయినట్లే కనిపిస్తున్నారు. పోలీస్ ఆఫీసర్గా కెరియర్ ప్రారంభించిన మాధవ్ 2019 ఎన్నికలకు ముందు వైసీపీలో చేరాడు. హిందూపురం నుంచి ఎంపీగా పోటీ చేసి గెలుపొందాడు. సీఐగా ఉన్నప్పుడు హీరోయిజం చూపించేవాడట. పోలీస్ నుంచి ప్రజాప్రతినిధిగా మారాక కూడా ఆయన వైఖరి మారకపోవటం రకరకాల వివాదాలకు దారితీసింది. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఈయన చేసిన రచ్చ అంతా ఇంతా కాదు. మాట్లాడితే మీసం తిప్పుతూ ఇష్టం వచ్చినట్టుగా ప్రత్యర్థులపైన నోరు పారేసుకున్నాడు. అధికారంలో ఉన్నప్పుడు ఆయన చేసిన రాసలీల వీడియో ఆయన రాజకీయ జీవితానికి సమాధి కట్టినా వైఖరిలో మాత్రం ఏమాత్రం మార్పు రాలేదు. అధికారం పోయిన తర్వాత కూడా రంకెలేశాడు. ఒక కేసులో జైలుకెళ్ళి రావడంతో సైలెంట్ అయిపోయాడు. గతంలో తమ ప్రాంతవాసులకు ఉద్యోగాలు ఇవ్వటం లేదంటూ కియాకార్ల ఫ్యాక్టరీలోనే కారు మీద ఓన్గా రాయటం, మాజీ ఎంపీ జేసీ కుటుంబంపై కయ్యానికి కాలు దువ్వటం, ముఖ్యమంత్రి chandrababu, మంత్రి లోకేష్, డిప్యూటీ సీఎం pawan kalyanలపై నోటికొచ్చినట్లు వాగడం ద్వారా వివాదాల్లో మునిగిపోయాడు మాధవ్. అవన్నీ రాజకీయాల్లో మామూలేనంటూ మాధవ్ అనుకున్నా ఆయన న్యూడ్ వీడియో కాల్ మాత్రం ఆయన పొలిటికల్ కెరియర్కు మరణశాసనం రాసిందనే చెప్పాలి. ఎంపీగా ఉన్నప్పుడే బయటకు వచ్చిన మాధవ్ న్యూడ్ వీడియో గల్లీ నుంచి ఢిల్లీ దాకా వైరల్ అయిపోయింది. దాని గురించి ఢిల్లీలో ఎంపీల మధ్య కూడా చర్చ జరిగిందంటే ఎంపీ సాబ్ ఏ స్థాయిలో బదనామయ్యాడో మనం అర్థం చేసుకోవచ్చు. అప్పుడే మాధవ్ను పార్టీ నుంచి సస్పెండ్ చేయాలన్న డిమాండ్లు కూడా వచ్చాయి. సొంత పార్టీ నేతలు మాధవ్ తీరుపైన తీవ్ర ఆగ్రహం కూడా వ్యక్తం చేశారు. ఆ వీడియో ఎఫెక్ట్తోనే చివరకు 2024 సార్వత్రిక ఎన్నికల్లో టికెట్ రాలేదని కూడా చెప్పుకున్నారు. అయితే ఇలాంటి నేతను మరే పార్టీలోనూ చేర్చుకునే పరిస్థితి లేకపోవడంతో మాధవ్ సైలెంట్ అయిపోయాడు. ఎన్నికలకు ముందు కాస్త స్తబ్దుగా కనిపించిన గోరంట్ల ఫలితాల తర్వాత బయటకు వచ్చి నోటికి పనిచెప్పాడు. అంతేకాదు, రాప్తాడు నియోజకవర్గంలో తోపుదుర్తికి చెక్ పెట్టేందుకు అక్కడ ఓ రౌండ్ వేశారు.
సరిగ్గా ఇదే సమయంలో వైసీపీ అధినేత జగన్ ఆయన భార్య భారతి మీద అనుచిత వ్యాఖ్యలు చేశాడు చేబోలు కిరణ్. అందుకు సీరియస్ అయిన కూటమి ప్రభుత్వం కిరణ్ను అరెస్ట్ చేయించింది. ఆయన్ని కోర్టుకు తరలించే సమయంలో మాధవ్ రచ్చరచ్చ చేశాడు. ఎక్కడో అనంతపురం నుంచి వచ్చి జగన్ దృష్టిలో పడేందుకు పోలీసులు అదుపులో ఉన్న వ్యక్తిపై దాడికి ప్రయత్నించాడు గోరంట్ల మాధవ్. ఆ టైంలోనే మాజీ ఎంపీతో పాటు ఆయన అనుచరుల మీద కూడా కేసులు అయితే నమోదయ్యాయి. పోలీసులు ఈ విషయాన్ని చాలా సీరియస్గా తీసుకుని మాధవ్ను అరెస్ట్ చేశారు. కొన్నాళ్లు జైల్లో ఉండి బెయిల్పై బయటకు వచ్చారు. ఆ తర్వాత నుంచి మాధవ్ యాక్టివిటీస్ పూర్తిగా తగ్గించేశారు. జిల్లాలో పార్టీ పరంగా జరుగుతున్న ఏ కార్యక్రమంలోనూ అస్సలు చురుగ్గా పాల్గొనడం లేదన్నది వైసీపీ వర్గాల మాట. అప్పుడప్పుడు మినహా పెద్దగా ఎవరినీ కలవడం లేదట. ప్రస్తుత పరిస్థితుల దృష్ట్యా ఆయన తనకు తానుగా సైలెంట్ అయ్యారా లేక పార్టీ పెద్దలే సైలెంట్గా ఉండమన్నారా అన్న చర్చ జరుగుతుంది పొలిటికల్ సర్కిల్స్లో. ఇది meta news update. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరు ఇచ్చే కమెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు అందిస్తాం. అండ్ మీరేం చేయాలో మీకు తెలుసు కదా. ఈ వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.